దేవునికి మహిమ కలుగునుగాక. మార్నింగ్ మన్నా వీక్షిస్తున్న ప్రియులందరికీ ప్రభు యేసు క్రీస్తు వారి నామములో శుభములు కలుగునుగాక. పరిశుద్ధ బైబిల్ గ్రంథము యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం రెండు మూడు నాలుగు వచనాలను మనం చూస్తే, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే కానీ తనంతట తానే ఫలించదనే యొక్క మాట మనం గమనిస్తూ ఉన్నాం. తీగ అయినది ద్రాక్షవల్లిలో నిలిచి ఉండాలి, అప్పుడే ఫలిస్తుంది. మనము ప్రభు అయిన యేసు క్రీస్తు వారిలో నిలిచి ఉండాలి. ఆయన వాక్యము మనలో నిలిచి ఉండాలి. ఆయన వాక్యము మనలో ఉంటూ మనము ఆయనలో ఉంటే తప్పకుండా మనము ఫలిస్తాం. ఫలింపకపోతే మనము ఆయన నుండి తీసి పారవేయబడుతాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రతి ఒక్కరూ ఫలించాలని కోరుకుంటున్నారు, అభివృద్ధి పొందుకోవాలని కోరుకుంటున్నారు, విస్తరింపబడాలని కోరుకుంటున్నారు. మీరు నేను మనం ఫలించాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలో అంటు కట్టబడ్డ తీగల వలె మనం ఉండాలి. లేదంటే ఆ తోట యజమానుడు ఏం చేస్తాడంటే మనల్ని తీసి పారవేస్తాడు. కాబట్టి మీ అందరూ ఫలించాలి అనేదే ప్రభు యొక్క చిత్తం. మనమందరము ఫలించాలనేదే దేవుని యొక్క చిత్తం. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. మనం ఫలింపకపోతే తీసి పారవేయబడుతాం. ఫలించాలి. ఫలించాలంటే ప్రభువులో ఉండాలి. ప్రభులో ఉండాలంటే సహవాసములో ఉండాలి. సహవాసములో ఉండాలి, ప్రార్థనలో ఉండాలి, వాక్యము మనలో ఉండాలి. వాక్యము అనుదినము ధ్యానిస్తూ ఉండాలి. అనుదినము వాక్యాన్ని ధ్యానిస్తూ అనుదినము కూడా వాక్యానుసారంగా మనం బ్రతికితే నీటి కాలువలన ఓరన నాటబడినదై కాలమునకు ఫలమిచ్చు చెట్టు వలె మనం ఉంటాం. కాబట్టి అనుదినము కూడా రాత్రి మగళ్ళు ఆయన ధర్మశాస్త్రాన్ని ధ్యానించే ప్రజలుగా మనం ఉంటే తప్పకుండా మనం ఫలిస్తాం. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవాధిపతి, మీకు వందనాలు. ఈ మార్నింగ్ మన్నాను చూస్తున్న ప్రియ బిడలను దీవించి ఆస్వాదించు. మీ కృప, మీ దయ, మీ ధైర్యము, మీ ఆశీర్వాదము, మీ మహిమ వీరందరిపై ఉండుటకు సహాయం వచ్చాయి. ప్రార్థన విన్నందుకు అలాగే చేసినందుకు వందనాలు. ఎవరెవరైతే ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వాళ్ళందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. కృపాతోడైనగాక.
ప్రార్థన వింటున్నందుకు వందనాలు. వింటున్న బిడ్డల యొక్క కుటుంబాలను, వారి ఉద్యోగాలను, వారి వ్యాపారాలను సమస్తమును దీవించుదురుగాక. యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.